అందరికీ నమస్కారం అండి. Bachi rao financial management స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో ఎవరైతే లో ఇన్కమ్, తక్కువ ఆదాయం గ్రూప్కు చెందిన వారు ఉంటారో, అంటే తక్కువ ఆదాయము ఉన్నటువంటి వారు ఉంటారో వాళ్ళకి మనీ దాచుకునే విధానం, money saving tips చెప్తాను నాకున్న పరిజ్ఞానం మేరకు. ఒక వ్యక్తికి కనుక శాలరీ పదిహేను వేల రూపాయలు నెలకు వస్తుంది. అంతకు మించి అతనికి ఇంకా ఆదాయం వచ్చే మార్గం లేదు. అయినా సరే కుటుంబాన్ని పోషించుకోవాలి, జీవితాన్ని గడపాలి. ఇక్కడ అతని ఫ్యామిలీలో అతను, అతనికి ఒక భార్య, ఒక చిన్న పిల్లవాడు, ఒక మూడు సంవత్సరాల పిల్లవాడు ఉన్నారు. ముగ్గురు కుటుంబ సభ్యులు ఉన్నారు. వారి వచ్చిన పదిహేను వేల రూపాయలు తప్పించి ఇంక ఇతరత్ర వారికి ఏ విధమైనటువంటి ఆదాయం వచ్చే మార్గం లేదు. అతని భార్యకు కూడా ఎటువంటి ఆదాయం వచ్చే మార్గం లేదు. ఇక్కడ ఫుడ్కి వాళ్ళు ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని, హౌస్ రెంట్కి వచ్చి మూడు వేల రూపాయలు పెట్టుకుని, ఆఫీస్ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ అంటే అతను ఏదో ఒక చిన్న ఫ్యాక్టరీలో ఎక్కడ పని చేసుకుంటూ ఉన్నాడు. అతను పని చేసుకునే చోట నుంచి అతను ఊరికి ఎక్కడో దూరంగా ఉంటేనే కానీ మూడు వేల రూపాయలకి ఒక గది దొరకదు. కాబట్టి అతను ఒక సమీపంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలు ఎక్కడో ఉన్నట్లయితే అక్కడ ఒక మూడు వేల రూపాయలకి ఒక గది అయితే దొరుకుతుంది. అతను, అతని కుటుంబం అంటే అతని భార్య, పిల్లవాడు అడ్జస్ట్మెంట్కి మూడు వేల రూపాయలు అనుకుంటే, ఆఫీస్ ట్రావెలింగ్ అంటే అతను ఉన్న ప్రదేశాన్ని నుంచి రోజు బస్సులో వెళ్ళి రావడం ఒక వెయ్యి రూపాయలు తీసుకో ఖర్చు అవుతుంది. టీవీ అనేది అందరికీ అవసరం కదా, తన భార్య టీవీ చూడాలి, ఎంటర్టైన్మెంట్ అది తప్పించి ఇంకేమీ లేదు కాబట్టి ఒక టీవీ కొనుక్కున్నాడు. ఆ టీవీకి ఇంటర్నెట్ కావాలి, ఇంటర్నెట్ అలాగే ఎలక్ట్రికల్ కరెంటు ఛార్జ్ అనేది ఒక లైటు ఫ్యాన్ ఉంటుంది కాబట్టి దానికి కరెంటు ఖర్చు అవుతుంది. అవి తీసుకున్నట్లయితే T V, internet plus electric charges పదిహేను వందల రూపాయలు. మొబైల్ రీఛార్జ్ చాలా అత్యవసరం, మొబైల్ లేకుండా ఎవరు ఏ పని చేయలేరు కాబట్టి మొబైల్ విత్ ఇంటర్నెట్ మూడు వందల రూపాయలు. టోటల్గా ఎంత అయింది? ఐదు వేలు ఫుడ్కి, మూడు వేల రూపాయలు ఇంటర్ది, వెయ్యి రూపాయలు అతను ట్రావెలింగ్కి, ఆ టీవీ ఇంటర్నెట్ ఎలక్ట్రిక్ ఛార్జెస్ పదిహేను వందలు, మొబైల్ రీఛార్జ్ మూడు వందలు, అంటే పదివేల ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అయింది. ఇంకా మిగిలింది అతని నాలుగు వేల రెండు వందలు మిగులుతుంది పదిహేను వేలు చేతికి వస్తే. అతని చైల్డ్ పిల్లవాడి కోసం అని చెప్పి ఒక ఐదు వందలు పక్కన పెట్టాడు. చే అలాగే పిల్లవాడి ఖర్చు ఒక ఐదు వందలు నెలకి. ఇకపోతే మిగిలిన అదర్ ఇంకా మిగిలిన ఖర్చులు అంటే రెండు వందల రూపాయలు, అంటే చిన్న చిన్న ఖర్చులు అంటే తినడానికి ఏమైనా కొనుక్కున్నట్లయితే అలా రెండు వందల రూపాయలు అనుకుంటే, అతని భార్యకు ఒక పదిహేను వందల రూపాయలు ఇచ్చాడు. అతను ఒక పదిహేను వందల రూపాయలు పక్కన పెట్టుకున్నాడు. అంటే ఈ విధంగా చేసినట్లయితే నెలకి పదిహేను వందల చొప్పున అతని భార్యకి ఇచ్చినట్లయితే సంవత్సరానికి ఆమె ఎంత దాచగలుగుతుంది?
అంటే పద్దెనిమిది వేల రూపాయలు దాచగలుగుతుంది. అతను కూడా ఒక పద్దెనిమిది వేల రూపాయలు దాచగలుగుతాడు. అంటే భార్యాభర్తలు కలిపి ముప్పై ఆరు వేల రూపాయలని సంవత్సరానికి దాచగలుగుతారు బ్యాంకులో అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఇలా తక్కువగా అంటే చాలా తక్కువ ఖర్చు పెట్టుకొని, అంటే హౌస్ రెంట్ చిన్న గదిలో అడ్జస్ట్ అయ్యి ఫుడ్ అంటే ఐదు వేల రూపాయలు ఫుడ్ అనేది ఎలా తీసుకుంటే కేజీ యాభై మూడు రూపాయలు అలా తీసుకున్నట్లయితే వాళ్ళ కుటుంబానికి ఇరవై కేజీలు నెలకి ఖర్చు అవుతుంది అని లెక్క వేసుకున్నా కూడా వారికి ఒక రైస్కి ఒక పన్నెండు వందలు పదమూడు వందలు రైస్ బ్యాగ్ అయితే, ఆయిల్ ప్యాకెట్స్ ఒక రెండు ప్యాకెట్లు అంటే ఒక నూట యాభై అట్లా నూట పది అలా తీసుకున్నా వాళ్ళకి రెండు ప్యాకెట్స్ అంటే పోయిన ఆయిల్ ప్యాకెట్కి రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నా వాళ్ళకి ఇంకా మిగతాది ఏదో కందిపప్పు పెసరపప్పు ఇట్లా టీ పౌడర్ కా కాఫీ ఖరీదు టీ తాగొచ్చు, పంచదార ఇవి అవసరం. అలాగే కూరలకు సంబంధించి ఇలా చేసుకున్నట్లయితే ఇంట్లోనే ఫుడ్ తయారు చాలా తక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి అలా తీసుకుందాం. అలా వాళ్ళ టిఫిన్లు కూడా వీళ్ళు అలానే ఏమీ మానవసరం లేదు. ఇలా అటుకులని మనం ఇలా చౌకగా వచ్చే మరమరాలు బరుగులని ఇలాంటివితో టిఫిన్ చేసుకున్నా కూడా వాళ్ళకి సరిపోతుంది ఐదు వేల రూపాయలు ఫుడ్కి ఆ కుటుంబానికి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే. విత్ అలాగే ఇంకా ఇతరత్ర ఖర్చు తీసుకున్న ఒక గ్యాస్ సిలిండర్కి మనం ఖర్చు అది తీసుకున్న అంటే తనకి ఎటువంటి రేషన్ కార్డు లేకుండా ఎటువంటి బెనిఫిట్స్ లేని వాళ్ళ గురించి, ప్రభుత్వం నుంచి ఎటువంటి బెనిఫిట్స్ లేని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాము. అలా తీసుకున్న వాళ్ళకు కనీసం గ్యాస్ సిలిండర్ ఖర్చు ఇతరత్ర దానికి కూడా ఖర్చు అయినా కూడా, అంటే వైఫ్ పదిహేను వందలు ఇస్తే ఆమె గ్యాస్ సిలిండర్కు ఖర్చు పెట్టినా ఇతను ఇద్దరు మొత్తానికి ఇద్దరు కనీసం ఈ పదిహేను వందలు కాక ఇతర తీసుకున్న ఇద్దరు కూడా నెలకి రెండు వేలు దాచినా కూడా వాళ్ళు ఇద్దరు కలిపి అంటే రెండు వేలు గ్యాస్ సిలిండర్ ఖర్చు అయింది అనుకుందాం. పోనీ అలా అనుకున్నా లెక్క వేసినా కూడా వారు రెండు వాళ్ళ చైల్డ్కి సపరేట్గా ఇద్దాం, పిల్లాడికి ఐదు వందలు అనేది పిల్లాడి ఖర్చుగా తీసుకుంటే వాళ్ళిద్దరు కూడా రెండు వేల రూపాయలు దాచగలుగుతారు నెలకి. నెలకి రెండు వేల రూపాయలు దాస్తే సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు దాచగలుగుతారు ఇంత తక్కువ ఇన్కమ్తో కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all.